అయితే ఇప్పుడు మామూలుగా ఆహ్, ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలు GHMC వర్కర్స్ పరిస్థితి ఎలా ఉంది?
ఏముందమ్మా, ఆయన ఏం చేస్తుండని, ఎక్కడ వస్తుండు, ఎక్కడ పోతుంది, అర్థమవుతుందా మేడం? ఓకేమా?
ఆయన కూడా చెప్తున్నారు కదా GHMC వర్కర్స్ కూడా బాగుంటుంది ముందు ముందు అని చెప్పి.
ఏం బాగుంటుందంట? ఏం బాగుంది? ఇంతవరకు మా దగ్గరికి వచ్చింది లేదు. ఎవరు కాళ్ళు నువ్వు ఎక్కడ కూడుస్తున్నావు అని టీవీ నైన్లో ఒక అమ్మాయి నాకు అర్థం అడుగుతుంది, ఎంతవరకు కూడుస్తున్నా అంటే నువ్వు ఎన్క్వైరీ చేయడానికి వచ్చినావు, ముందు సాలరీ పెంచి చెయ్యి ఆ పని, జీతాలు పర్మనెంట్ చేస్తున్నాడు, అది నువ్వు అట్లా చేసి నువ్వు అడుగు. లకడికా పూల నుంచి అడుగుతూ అడిగిపిస్తున్నాడు. ఒక అమ్మాయి అడుగుతుంది, నువ్వు ఎక్కడ కుడుస్తావు, నువ్వు ఎన్ని గంటలకు వస్తావు అంటే మేము వచ్చేది ఐదు గంటలకు.
హ్మ్.
వాళ్ళు చెప్పింది అది చెప్తున్నారు. ఐదు గంటలకు వచ్చి ఒకటిన్నర కూర్చున్నాం, ఫుల్ ఎండ. ఎండాకాలంలో ఏం చేయాలంటే ఐదు గంటలకు వస్తాం కదా మేడం, పదకొండు పదకొండున్నరకు వదిలిపెడితే అయిపోతుంది కదా. ఎండ దెబ్బకు చక్కెర వచ్చి ఏమన్నా వచ్చి ఎవరు వాళ్ళు. ఇప్పుడు భర్త ఐదు గంటలకు లేచి వస్తే కొంతమంది
పొద్దున్నే ఐదు గంటలకల్లా డ్యూటీలో ఉండాలా?
ఐదున్నర కల్లా ఉండాలి, నాలుగు గంటలకు లేస్తే ఇంకా ఫ్రెష్ అయ్యే వరకల్లా ఐదు అవుతుందమ్మా.
ఐదున్నర కల్లా ఉండాలి. మధ్యాహ్నం పంచ్ ఎన్ని గంటలకు వేయాలి?
ఇప్పుడు ఒకటి గంటలకు, ఒంటి గంట.
ఒంటి గంటకి. ఒంటి గంట వరకు మీకు ఊడ్చే పని ఉంటూనే ఉంటుందా?
ఇప్పుడే అన్నం తింటున్నారు, ఇప్పుడు బాబు వచ్చేసిండు. ఇక మా పని ఎంత ఇప్పుడు ఇంత వర్క్ అని ఇంత రోడ్ అని పెడతారమ్మా, ఇంకా అక్కడ కంప్లైంట్ లేకుండా చెయ్యాలి మేము.
ఓకే.
కంప్లైంట్ రావద్దు, కంప్లైంట్లు వస్తే కూడా మాకు ప్రాబ్లమే. అది మీ అసలు ఇయ్యరు. ఇది ముందు చెప్పాలంటే చిల్లర ఉండరు చూడు బస్తీలా, వాళ్ళే కంప్లైంట్లు ఇస్తారు మా మీద.
ఓకే. అయితే అసలు మీరు కొద్ది రోజులు ఆ మధ్యన బెదిరించారు కదా, అంటే గవర్నమెంట్ని పని చేయకుండా.
సార్ గెలిచినాక డ్యూటీ మానేసి,
కేసీఆర్ గారు గెలిచాక మీరు సార్ సార్ అంటే జనాలు కన్ఫ్యూజ్ అవుతారు.
కేసీఆర్ గెలిచినాక రెండు మూడు రోజులు రెండు రోజులు మూడు రోజులు డ్యూటీ మానేసినాం. మానేస్తే బస్ స్టాప్ నిండా చెత్త అయిపోయింది. బస్ స్టాప్ నిండా ఎక్కడంటే అక్కడ గబ్బులు వేసిపోయింది. గబ్బులు వేసిపోతే పోలీసు వాళ్ళతో చెత్త ఎత్తిపించాడు, పోలీసు వాళ్ళతో.
అంటే అసలు ఎందుకు మానేశారు అప్పుడు?
మాకు సాలరీ లేదమ్మా, ఏడు వేల జీతం. ఏడు వేల జీతంలో ఏం బతకాలి మేము?
ఎన్ని రోజులు మానేశారు?
మూడు రోజులు.
మూడు రోజుల తర్వాత మరి మీకు సాలరీ పెంచారా?
పెంచాడు, పదివేలు చేశాడు.
ఏడు వేలు పదివేలు చేశారు.
పదివేలు చేశాడు, పదివేలు చేసిండు. చేసినాక ఇంక అప్పుడు వచ్చి మా ఫ్రెండ్ ఇద్దరం వచ్చినాం. వచ్చి బస్ స్టాప్లోకి వచ్చి ఇక పోలీసు వాళ్ళ పక్క జరిపేసి, వద్దు నాన్న మేము చేసే పని మీరు చేయొద్దు, మీరు చేసే పని నేను చేయొద్దు, మా పని మేము చేసుకుంటామని చెప్పేసి మా దోస్తు నేను కలిసి అప్పుడు చెత్త ఎత్తుకొని అప్పటి నుంచి వర్క్ పట్టినాము. సంవత్సరానికి వెయ్యి రూపాయలు పెంచుతున్నారు.
సంవత్సరానికి వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు పెంచాడు వాళ్ళు కేసీఆర్ సార్. సంవత్సరానికి వెయ్యే ఆయన పెంచింది. ఏకదమ్మున ఐదు వేలు పదివేలు పెంచలేడు.
సంవత్సరానికి వెయ్యి అంటే పర్లేదు కదమ్మా.
ఇక్కడ ఒక్క సంవత్సరం ఈ సంవత్సరం పెంచితే మనం మూడు సంవత్సరాలకు ఒకసారి పెంచాడు.
సంవత్సరానికని ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా.
చెప్తున్నా కదా, ఇప్పుడు ఒక ఈ సంవత్సరం వెయ్యి రూపాయలు పెంచండా, రెండు సంవత్సరాలు అనమాట వాళ్ళ వెయ్యి.
ఇట్లా పెంచిండు.
ప్రతి సంవత్సరం పెంచకుండా
ప్రతి సంవత్సరం పెంచకుండా ఒక సంవత్సరం గ్యాప్ ఇచ్చి సంవత్సరం అట్లా అయ్యి ఇప్పుడు నేను పద్దెనిమిది వేలు దాకా వచ్చింది. పద్దెనిమిది వేలు దాకా వచ్చిందా మేడం? ఇప్పుడు అన్ని కట్ అయ్యి పదిహేను వేలు వస్తుందంటే గాడికి వస్తుంది కదా.
చేతికి మొత్తం అంతా కట్ అయిపోయిన తర్వాత పదిహేను వేలు వస్తుంది.
పదిహేను వేలు అది ఫుల్ చేస్తే ఇక మనం డుమ్మలు ఉంటే ఇక కొడుకు పెళ్ళి అయినా బిడ్డ పెళ్ళి అయినా ఇక గోయిందా గోయిందా.
ఇప్పుడు రేవంత్ సార్ వచ్చిన తర్వాత GHMC వర్కర్స్ దగ్గరికి రావడం జరగదు,
అసలు రావడం లేదు, ఆయన మందలించడం లేదు, మీరు ఏం చేస్తున్నారని కూడా అడగడం లేదు.
అవును, ఆ, కానీ మీకు ఒకటి హెల్ప్ అయింది కదమ్మా, ఫ్రీ బస్సులు ఒకటి పెట్టి.
ఇప్పుడు మాకు వద్దమ్మా, బస్సుకు దండం ఆయనకు దండం, చాలా టూ మచ్ అమ్మా.
ఆ.
పబ్లిక్ ఇంటికాడ ఉన్న వాళ్ళు కూడా బస్సులు తిరుగుతున్నారు. మా మున్సిపాలిటీ కన్నా బస్సు బిర్యానీ వేస్తే అయిపోతుంది. అది మున్సిపాలిటీ కన్నా వేస్తే బాగుంటుంది కదమ్మా. ఎంచర్చల కన్నా బస్సు వేస్తే ఆ బస్సు మేమన్నా తిరుగుతాం, ఆ డ్యూటీలకు వస్తాం, డ్యూటీలకు పోతాం. అసలు మాకు బస్సే లేదు ఇక్కడ నేను ఎక్కిపోవడానికి. నందినాడు బస్సులు ఎక్కడ ఉన్నాయమ్మా? కరోనా నుంచి బంద్ చేసారు. కరోనా వచ్చిందంటే బస్సులు బంద్. ఆ టైంలో బస్సులు ఉండే మాకు. అంటే ఆయన బస్సులు పెట్టి కూడా కొన్ని కోట్లు ఖరాబ్ చేస్తున్నాడు. ఈ మున్సిపాలిటీలకు, ఈ డీనీసులకు వీళ్ళకి హెల్ప్ చేయొచ్చు కదమ్మా.
అంటే అలా కాదు, ఫస్ట్ ఆయన వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు కదా.
ఎక్కడ చేస్తున్నామా? రెండు వేల ఐదు వందలు వేస్తున్నాడా? ఏవి
ఏమి మరి అడగట్లేదా? మీరు అందరూ కలిసి వెళ్ళి అడగొచ్చు కదా.
ఏం అడగాలమ్మా? ఎక్కడ దొరుకుతాడు ఆయన? ఎక్కడ ఉంటున్నాడు? క్యాంప్ ఆఫీస్లో లేడు. రెండు మూడు సార్లు పోయినా నేను, క్యాంప్ ఆఫీస్లో కూడా లేడు. ఆడపోతే పోలీసులే ఉన్నారు.
ఇప్పుడు సర్కిల్ ఉంది కదా మీకు, ఇప్పుడు కవితమ్మ గారు వీళ్ళు తెలుసు, ఎవరో ఒకరు
కవితకు ఉంది, కవితకు అందుబాటులో ఉంటుంది, కేటీ గారు బాబు అందుబాటులో ఉంటాడు, వీళ్ళు అందుబాటులో ఉంటాడు, ఆయన అందుబాటులో ఉంటాడు.
మీ ఏరియా విజయరెడ్డి గారు ఉంటారు కదా.
మా అక్క పొద్దులే దండ పెట్టాలి నాకు, చాలా మంచిదమ్మా నా తల్లి. నాకు తోడగుంటిన అక్క, నా కూతురు పెళ్ళికి సాయం చేసిందంటే అక్క విజయరెడ్డి అక్క అంటే చాలా ప్రాణం. ఇప్పుడు కూడా నా ఫోన్ నెంబర్ ఫోన్ చెప్తుంది, మాట్లాడుతుంది. సుజాత ఏంది నీ ప్రాబ్లం అన్నాడు. ఎవరన్నా ఒకళ్ళు దేవుడు పంపిస్తాడు చూడు. ఈసారి ఆమె గెలిస్తే కంపల్సరీ నా పనులన్నీ క్లియర్ అయిపోతుంది.
ఉమ్.
ఆమె ఓట్లలో ఓట్లు రానందుకు పరిశాన్ ఖైరతాబాద్లో ఖైరతాబాద్లో. కాకపోతే మా బిడ్డకు కానీ సాయం చేసిందమ్మా, ఇంటికి హెల్ప్ చేసింది. గాజులకు దానికి డబ్బులు పంపించిన కొడుకుతో పంపించింది. అని విజయరెడ్డి అంత విజయరెడ్డి అయినా అక్క మంచిదే, కవితక్క అయినా మంచిదే నిజం చెప్పాలంటే.
కవిత గారి దగ్గరికి మిమ్మల్ని వాళ్ళ పిఎల్ పంపించకపోవడం వల్ల ఆవిడ దగ్గర నుంచి హెల్ప్ రా.
అది అది ఒక్కటే తప్పు అయింది
ఒకవేళ పంపించగలిగితే కనుక మీకు డెఫినెట్ గా కవిత గారి నుంచి కూడా హెల్ప్ వచ్చేది.
నాకు. చేస్తుంది అక్క, చేస్తుంది కంపల్సరీ. ఇప్పటికైనా ఆమె నీయే తప్పలేదు. కాకపోతే ఆమె పోగానే డోర్ వేస్తారు, పోలీసు వాళ్ళు అక్కడిక్కడ దర్పేస్తారు, అది వచ్చింది ప్రాబ్లం.
ఇంకా అక్కకి చాలా గిట్ట అందితే చూస్తే గిట పిలిపిస్తే పిలిపిస్తుంది, ఇది కూడా చెప్తాను కంపల్సరీ. ఇక శోభమ్మ కూడా పెద్దమ్మ కూడా పిలిపిస్తే పిలిపిస్తుంది. వచ్చిండు మళ్ళీ ఇప్పుడు ఇంటికి సారు.
ఇప్పుడు ఇక్కడే ఉన్నారా?
ఇప్పుడు వచ్చిండు సారు.
ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే అసలు ఫార్మస్కి ఇప్పుడు వచ్చిండు, ఆ ఇంటి ముందరకు వచ్చేసిన. ఇక పబ్లిక్ నిండుకుంటారు అని ఇక వచ్చి పక్క దగ్గరికి వచ్చిన. వీళ్ళు కొద్దిగా హెల్ప్ చేస్తే ఇల్లు నన్ను కొనిస్తే
సార్ ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో బయట మీడియా కూడా మీకే బాగా తెలుసు,
మొత్తం తెలుసు, మొత్తం తెలుసు నాకు. కాకపోతే ఇక పురుషులు దరుగు దరుగు అంటే గలీజ్ అనిపిస్తుంది కదమ్మా, ఎంతైనా కొద్దిగా మేము కూడా అమ్మ నాయన పుట్టిన కదా, వాళ్ళు చీచి అన్న కొద్దిగా బాధ అనిపిస్తుంది. అందుకే వద్దమ్మా వీళ్ళతో చీ అని అనిపించుకో అవసరమా, మీరే జాగురా అని చెప్పేసి పక్క తిరిగి వెళ్ళిపోతాం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.